Good afternoon, everyone. My name is Doctor Venkatesh. I am working in C R I C R Bangalore. ఈరోజు గౌటీ ఆర్థరైటిస్ డే సందర్భంగా మీకు గౌట్ గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. ఈ గౌట్ అనేది ముఖ్యంగా రక్తంలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగటం వల్ల వస్తుంది. ఎప్పుడైతే రక్తంలో ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయో అవి uric acid stones, uric acid crystals గా మారుతాయి. ఈ క్రిస్టల్స్ అనేవి జాయింట్స్ లో అక్యుములేట్ అవటం వల్ల జాయింట్ పెయిన్స్, ఒకవేళ కిడ్నీలో అక్యుములేట్ అయితే కిడ్నీ స్టోన్స్, సమ్ టైమ్స్ ఇవి స్కిన్ లో కూడా అక్యుములేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా ఎప్పుడైతే ఇవి జాయింట్స్ లో అక్యుములేట్ అవుతావో అప్పుడు జాయింట్ పెయిన్స్ వస్తుంది. ఇవి ఎక్కడెక్కడ అక్యుములేట్ అయ్యి జనరల్గా అవుతాయి అంటే కాలి బొటన వేలులో, కొన్ని సందర్భాల్లో మోకాళ్ళలో ఎక్కువ కామన్ గా అక్యుములేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో కాలి బొటన వేలు అక్యుములేట్ అయినప్పుడు కాలు బొటన వేలు అనేది వాయడము, ఎర్రగా అవడము, చాలా పెయిన్, సివియర్ పెయిన్ ఉండటం అనేవి జరుగుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్ మనం అక్యూట్ గౌట్ అంటుంటారు. కొన్ని సందర్భాల్లో ఇవి ఆ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. అంటే త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి అలా వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు దాన్ని మనం క్రానిక్ గౌట్ అంటాం అన్నమాట. ఈ గౌట్ అసలు ఎందుకు వస్తుంది అనే దాని కారణాలు చూసినప్పుడు ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేది ఒకటి ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడంలో బాడీలో, ఆ లేదంటే కిడ్నీ నుంచి బయటికి ఎక్స్క్రీషన్ అనేది తగ్గిపోవటం మూలంగా, ఈ రెండు కారణాల్లో దేనో దేంట్లో ప్రాబ్లం ఉన్నా కూడా ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేది బ్లడ్ లో పెరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగటం దానికి కామన్ గా కారణాలు కానీ మనం చూసినట్టయితే బరువు అనేది అధికంగా ఉండటం వలన, ఆ మాంసాహారం ఎక్కువగా తినే వాళ్ళలో, మరియు బీవరేజెస్ అంటే ఆల్కహాలు, బీరు ఇలాంటివి తీసుకునే వాళ్ళలో, soft drinks, cool drinks, Pepsi, Coca Cola, Thums Up ఇలాంటి కూల్ డ్రింక్స్ అధికంగా తీసుకునే వాళ్ళలో, ఆ మరికొంతమంది ఏవైనా బీపీ కోసం టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, వాటిని డయూరిటిక్స్ అని, మరికొంతమంది క్యాన్సర్ కీమోథెరపీ తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళలో ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. సబ్సిక్వెంట్ గా అవి స్టోన్స్ ఫార్మ్ అవడం వల్ల మనకి ఈ ఆర్థరైటిస్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ముందుగా మీకు చెప్పిన చెప్పినట్టు ఇవి సడన్ గా వస్తూ ఉంటుంది. సడన్ గా వచ్చినప్పుడు ఈ బొటన వేలు వాయటం, నొప్పి ఉండటం, ఎర్రగా అవడం లాంటివి జరుగుతుంది. దాన్ని అక్యూట్ గౌట్ అంటారు. ఒకవేళ ఇదే కానీ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటే దాన్ని మనం క్రానిక్ గౌట్ అంటూ ఉంటాం. ఈ అక్యూట్ గౌట్కి వచ్చేసరికి మనం ఎన్ఎస్ఐడ్స్ అంటే పెయిన్ కిల్లర్స్, జైకాల్చిన్, కాల్చిసిన్ అనే టాబ్లెట్, మరియు చాలా సివియర్గా ఉన్నప్పుడు స్టెరాయిడ్స్ కూడా వాడచ్చు. కొంచెం షార్ట్ డ్యూరేషన్కి, లాంగ్ డ్యూరేషన్ కాకుండా షార్ట్ డ్యూరేషన్లో స్టెరాయిడ్స్ కూడా అవసరం అంటే వాడుకునే ఛాన్స్ ఉంటుంది. ఇకపోతే క్రానిక్ డిసీజ్కి వచ్చేసరికి జైలోరిక్ అని అంటే అల్లోపిరినాలు, ఫెబుక్జస్టాటు ఇలాంటి మెడిసిన్స్ మనం వాడుతూ ఉంటాము. ఈ జైలో ఈ అల్లోపిరినాలు, ఫెబుక్జస్టాట్ అనే వాటిని మనం అక్యూట్ గౌట్లో వాడకూడదు. అక్యూట్ గౌట్లో వాడకూడదు. అవి ఇవి అక్యూట్ గౌట్లో వాడటం వల్ల ఏంటి అంటే అక్యూట్ గౌట్ అనేది మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అంటే ప్రెసిపిటేట్ అవుతుంది. సో అక్యూట్ గౌట్లో ఇవి వాడకూడదు. చాలా మంది ఆ మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకొని వాడుతూ ఉంటారు. అది రాంగ్ ప్రాక్టీస్, అలా చేయకూడదు. మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేస్తేనే వాడాల్సిన అవసరం ఉంటుంది. సార్ మరి గౌటీ ఆర్థరైటిస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మనం ఫుడ్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చా అంటే దానికి కొన్ని లైఫ్ స్టైల్ మెజర్మెంట్స్ కానీ మనం తీసుకుంటే దాన్ని మనం కంట్రోల్లో పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఆ లైఫ్ స్టైల్ మెజర్స్ ఏంటి అంటే మనం కొంచెం వెయిట్ని కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల, తర్వాత మాంసాహార ఉత్పత్తులను తక్కువగా తినటం వలన, ఇందాక చెప్పినట్టు ఆల్కహాల్, బీర్ మరియు ఈ బే కూల్ డ్రింక్ అంటే పెప్సీ, కోకోకోలా ఇలాంటి వాటిని తక్కువగా తీసుకోవడం వల్ల, ఏదైనా కొన్నిసార్లు డ్రగ్స్ దీనికి కారణమై ఉంటుంది. డ్రగ్స్ అంటే నేను ప్రీవియస్గా చెప్పినట్టు డయూరిటిక్స్ అంటారు. వీటిని మనం కొన్నిసార్లు బీపీకి వాడుతూ ఉంటాం. మరియు కీమోథెరపీ డ్రగ్స్, క్యాన్సర్ కోసం మనం వాడే కీమోథెరపీ డ్రగ్స్ వల్ల కూడా ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. సో వీటన్నిటిని కానీ మనం ప్రాపర్గా చెక్ చేయించుకుంటూ ఉండు ఉండటం వల్ల, మరియు బీపీ షుగర్ను కూడా రెగ్యులర్గా చెక్ చేసుకొని కంట్రోల్లో ఉంచుకోవటం వల్ల మనం ఈ గౌటీ ఆర్థరైటిస్ అనేది కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఇది గౌటీ ఆర్థరైటిస్ సంబంధించిన సమాచారం. Thank you thank you thank you very much.